Anganwadi విద్య ఆట పాట విద్య.
Very good. ఈరోజు మనం చిన్న చిన్న ఆసనాలు వేద్దాం, ఓకేనా? ఆల్రెడీ మీకు ఒకసారి వేస్తున్నారు కదా, ఇప్పుడు కూడా మనం వేరేవి కొత్త ఆసనాలు చిన్న చిన్నవి వేద్దాం, ఓకేనా? Ready?
Okay madam.
Ready, one two three start. చెప్పండి. One two one two three four five six seven eight nine ten. ఇంకొకటి. One two three four five six seven eight nine
Five, six, seven, eight, nine,
ten. Very good. Next ఇంకొకటి. One two three four five six seven eight nine ten. Very good. ఒకసారి అందరూ జంప్ చేయండి. Jump. One two one two one two. మీరు నడుములు మీరు చేయబెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి చేతులు. One two. జిషులే మళ్ళీ జిషు పైకిలే, ఎగురు, జంప్ చేయి. వన్ టూ వన్ టూ అనండి.
one, two, one, two, three,
Very good. Stop stop. అందరూ అలాగే కూర్చోండి, కూర్చోండి అందరూ పద్మాసనం వేసుకోండి కాసేపు. Close your eyes, close your eyes. Jishu sit down, sit down Jishu,
వీడికి.
కూర్చో. Close your eyes. Meditation చిన్నగా. నితీష్ కదలకూడదు, నితీష్ కదలకు. Very good. Claps కొట్టండి.